మేము తిరుపతిలో ఉన్నప్పుడు తిరుమల మహాక్షేత్రంలో యాత్రను చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో విశేషంగా ఇప్పుడే కొత్తగా వెంకటేశ్వర స్వామి యొక్క విశేషమైనటువంటి సేవను చేయడానికి ఈ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి వారు మా ప్రీతిపాత్రులైనటువంటి బిఆర్ నాయుడు గారు. ఆయన మేము తిరుమల క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ విశేషంగా మా దర్శనానికి దానికి కావలసినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం మొదలైనటువంటి వాటన్నిటి కూడా కావలసినటువంటి ఏర్పాట్లను చేసి ఉన్నారు. తదనంతరం ఆయన మా యొక్క దర్శనం చేసి ఈ రాజమండ్రిలో జరుగుతూ ఉన్నటువంటి ఈ శివపార్వతి కళ్యాణ మహోత్సవానికి మేము రావాలి, దీని యొక్క ప్రారంభం చెయ్యాలి అని ఆయన మా దగ్గర విశేషంగా అత్యంత శ్రద్ధాభక్తులతో ప్రార్థించి ఉన్నారు. ఆయనకున్నటువంటి ఆ ధర్మశ్రద్ధ, ఆ భగవద్భక్తి, ఆ గురుభక్తికి మాకు అత్యంత సంతోషం కలిగింది. విశేషంగా వెంకటేశ్వర స్వామి యొక్క సేవను చేసేటటువంటి ఒక ఆ అవకాశాన్ని ఆయన పొంది ఉన్నారు. ఆ చేసినటువంటి ఆయన చేసినటువంటి ఆ ప్రార్థనకి మాకు అత్యంత సంతోషం కలిగి ఈ యాత్రలో మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడికి వస్తాము అని చెప్పి ఆ రోజు మేము చెప్పడం జరిగింది. తదనుసారంగా ఇవాల్టి రోజున ఇక్కడికి వచ్చాం. ఈ దీని యొక్క ప్రారంభాన్ని ఆ దీప ప్రజ్వలనం చేసి దీని యొక్క ప్రారంభాన్ని ఇవాల్టి రోజున చేసి ఉన్నాం.